దివ్యాంగుల సంక్షేమం కోసం కేంద్రం పలు కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా వారికి హైడ్రోథెరపీ కోసం హైదరాబాద్లోని జాతీయ సాధికారత సంస్థ నిపిడ్లో కొత్తగా హైడ్రోథెరపీ కేంద్రానికి కేంద్ర సామాజిక సాధికారత శాఖ మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ వర్చువల్గా ప్రారంభించారు. దీనివల్ల దివ్యాంగులకు పలు అంశాల్లో ఇక్కడ చికిత్స దొరుకుతుంది. శంకుస్థాపన అనంతరం నిపేడ్ సంచాలకులు బివి రామ్ కుమార్ మాట్లాడుతూ దివ్యాంగులు అనుభవిస్తున్న రుగ్మతల నుంచి వారికి స్వంతన చేకూర్చే దిశగా ఆధునిక సదుపాయాలతో హైడ్రోథెరపీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. Hydrotherapy unit head doctor Yatindra Kumar మాట్లాడుతూ ఆరు కోట్ల రూపాయలతో ఈ హైడ్రోథెరపీ యూనిట్ ప్రారంభించామని చెప్పారు.
ఇక్కడ నిపెట్ సికింద్రాబాద్లో ఈ హైడ్రోథెరపీ యూనిట్ అనేది ఫౌండేషన్ స్టోన్ లేయింగ్ అయిందండి. ఈ హైడ్రోథెరపీ యూనిట్ అనేది ఏంటంటే ఈ మన దివ్యాంగ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇంటలెక్చువల్ డిజబిలిటీ, అలాగే neuro development disability, cerebral palsy and any other motor problems ఉన్న వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుందండి. ఇది మన రాష్ట్రంలోనే మొట్టమొదటి ఇంతటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో స్థాపింపబడుతున్నటువంటి హైడ్రోథెరపీ యూనిట్ ఇది. అండ్ ఇదేంటంటే మనకి హన్స్ ఫౌండేషన్ అనే ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఇది దీనికి ఫండింగ్ ఇవ్వబడింది. సిఎస్ఆర్లో ఇది సెటప్ చేస్తున్నాం. అండ్ ఇది ఏంటంటే ఒక ఏడాది కాలంలో ఇది తయారవుతుంది. అండ్ ఈ యూనిట్కి ఏంటంటే ఉత్తి మా దగ్గరికి వచ్చే పిల్లలే కాకుండా మొత్తం మన భారతదేశంలో ఉన్నటువంటి మిగతా సిఆర్సీస్ కానీ డిడిఆర్సీస్ కానీ ఎక్కడి నుంచి అయినా సరే వాళ్ళని రిఫర్ చేయవచ్చు ఇక్కడ. అదేవిధంగా మనకి ఏంటంటే మన ప్రైమ్ మినిస్టర్ గారి యోజన ప్రకారం ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్లో కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దివ్యాంగులకి ఇచ్చి వాళ్ళకి ఉత్తి ట్రైనింగ్ ఇవ్వడం కాకుండా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ కూడా క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ.
మనం ఫస్ట్ టైం మన స్టేట్లోనే మరియు కంట్రీలోనే ఈ హైడ్రోథెరపీ యూనిట్ని స్టార్ట్ చేస్తున్నాము. మనం ఈ హైడ్రోథెరపీ యూనిట్ ద్వారా అందరికీ, దివ్యాంగులందరికీ in different disabilities like cerebral palsy, spina bifida, muscular dystrophy and other neurological కండిషన్స్కి మనం ట్రీట్మెంట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే not only for disabilities, అలాగే అందరికీ కూడా, అంటే జనరల్ పబ్లిక్ కూడా any other problems related with that we can deal with the hydrotherapy unit అనమాట. అలాగే వీక్ డేస్ అందరికీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే వీకెండ్స్ కూడా సాటర్డే అండ్ సండే కూడా ఇక్కడ ఉన్న స్టేట్లో ఉన్న అందరికీ, అందరు ఎన్జిఓస్కి, అదర్ హాస్పిటల్స్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, they can use their services.
దేశంలో ఏడు సంస్థలకి శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయడం దివ్యాంగుల సమాజానికి ఎంతో ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. అంతేకాకుండా దేశంలో దివ్యాంగులకు ఉన్నత స్థాయిని తీసుకురావడానికి కేంద్ర సామాజిక న్యాయశాఖ దివ్యాంగుల విభాగం కృషి చేస్తున్నందుకు దివ్యాంగుల తరపున మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ హైడ్రోథెరపీ కావచ్చు, తర్వాత సిఆర్సి సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దివ్యాంగుల పట్ల దివ్యాంగుల్లో ఉండే అసమానత్వాన్ని పోగొట్టడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని.